ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 విశ్వవసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఏప్రిల్ మాసం 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలాగుంది, ధనప్రాప్తి యోగం ఎలాగుంది అనేది ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉండాయి అనేది ఇప్పుడు మనము చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గతములో ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఈ సంవత్సరంలో ఎలా నడవబోతుంది అనేది మనం అమ్మవారి విషయాలన్నీ మీకు మీరు లాస్ట్ వరకు చూసినట్టుగా అయితే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ నమః. మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఏప్రిల్ మాసమున 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు చూడబోతున్నాము. ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదములనగా, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములనగా, కృతికా నక్షత్రం ఒక పాదం అనగా కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 7. మరి ఈ జాతకంలో ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే అంత లక్ష్మి అనేది వాళ్ళ చేతిలో అంత లక్ష్మి నిలబడదు. ఎందువల్ల అంటే వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. చూసే వాళ్ళ వరకు బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారని ప్రజా దృష్టి అనేది మీ మీద ఎక్కువగా ఉంది. కాబట్టి ఆదాయములో 2 భాగాలే ఉంది కాబట్టి మీకు ఖర్చు 14 భాగం ఉంది కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా వస్తుంటుంది పోతుంటుంది. మరి ధనప్రాప్తి యోగంలో కూడా మనకి అనుకూలంగా అనేది అంత విధం అనేది కనబడతలేదు. మరి మీకు ఆ ధనప్రాప్తి యోగం పెరగాలంటే మీరు కొన్ని విధానాలు, కొన్ని పూజలు, కొన్ని విధానాలు మీరు మొదలు పెట్టాలి. మరి ముఖ్యంగా వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి ఈ సంవత్సరంలో ఈ నెలలో ఏప్రిల్ మాసమున ఈ 15 నుంచి 30వ తారీఖు లోపులో ప్రమోషన్ మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని విదేశాల ప్రయాణాలు, బయట దేశాలలో చదువు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనేది వచ్చేసినాయి. మరి ఇలా మనస్తత్వము, ఆలోచన విధానము చూసుకుంటే మరి విద్యాదారులకి కొన్ని విదేశాల ప్రయాణము, అక్కడ మంచి విద్య ఆలోచన అనేది ఇలా యోగంలో మంచిగా రాబోతుంది. మరి ఈ ముఖ్యంగా ఈ సంవత్సరంలో వైవాహిక జీవితం అద్భుతంగా కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపులో మంచి శుభవార్త వినాల్సిన యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంచెం ప్రాబ్లం కనబడుతుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మనకి మన ఆహారం, మన మంచి భోజనం తిన్నా కూడా మనకి ఆరోగ్యంలో కొంచెం ప్రాబ్లం వచ్చేసి ఒళ్ళు నీరసం అయిపోయి తలకాయ అనేది కరెక్ట్గా ఉండకోకుండా, జ్ఞాపక శక్తి కరెక్ట్గా ఉండకోకుండా, మైండు మెమోరీ శక్తి అనేది త్రికార శుద్ధి అంటారు. ఆ త్రికార శుద్ధి అనేది మనకి అనుకూలంగా లేకుండా అయిపోతుంటుంది. ఎందుకంటే ఏ వ్యాపారం చేసినా, ఏ బిగినింగ్ చేసినా, ఎక్కడ పోవాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతుంటుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం చేరింది. మరి శని ప్రభావము ఈ మేషరాశిలో కొంచెం కలిసిన దానివల్ల మీరు ఎవరు ఆందోళన పడాల్సిన పనేం లేదు. గురుబలం చాలా బాగుంది. మరి ఈ గురువు బలం వలన మీరు ప్రతి ఒక్క విషయాల్లో కూడా మీకు ఆ భగవంతుడు దయ వలన మంచి అభివృద్ధి, మంచి యోగము, మంచి లక్ష్మీ కటాక్షము అది మీకు ప్రాప్తి కలిగే యోగం అనేది మీ యోగంలో కనబడుతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, కొన్ని కుటుంబంలో ఉండవలసిన అన్నదమ్ముల్లో ఉండవలసిన కొన్ని అభేదాలు, కొన్ని సమస్యలు, కొన్ని ఎన్నో రోజుల నుంచి భూమి సమస్యలు అవి కొన్ని సమస్యలతో పోరాడే వాళ్ళందరికీ కొన్ని కోర్టులో కూడా కొన్ని పెనబడిపోయి ఆలస్యంగా అయిపోయినాయి కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం అనేది కొంచెం రాబోతుంది. ఆ మంచి అవకాశం అనేది అది ఊహించని అవకాశము. అంటే ఆ అవకాశం వలన ఇల్లు ఒక మంచి అభివృద్ధిగా పొందుతారు. వీళ్ళకున్న సమస్య అనేది తీరిపోతుంది. మరి ఈ నెలలో పెట్టుబడిదారులు, పెట్టుబడులు అంటే వ్యాపార బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, అలాంటి పెద్ద పెద్ద పెట్టుబడి సంస్థల్లో కూడా వీళ్ళకి ఈ నెల 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు చాలా వరకు దివ్యమైన రోజు. మరి ఆ రోజును మీరు ఏ విధమైన మీరు పెట్టుకునేట్టుకైతే మీకు మంచి యోగము, మంచి అదృష్టము, కలిసి వచ్చే యోగాలు కూడా మంచిగా కనబడుతుంది. మరి మీకు దూర ప్రయాణాలు, తర్వాత దైవ దర్శనములు, ఆ దైవ దర్శనాలు అనేది మీరు ఊహించని దైవ దర్శనాలకి మీరు వెళ్ళి రావాల్సి వస్తుంది. ఆ దర్శనాలు చేసుకొని వచ్చిన కాడి నుంచి మీ కుటుంబంలో ఆరోగ్యం కానీ, చేయాల్సిన పనులు కానీ, ఏ కార్యక్రమం కానీ మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా మీరు ఎవరినంటే వాళ్ళని నమ్మకూడదు. మనకు పని అయిన తర్వాతే పబ్లిక్ చేయాలి. మనకి ఏ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరిని నమ్మొద్దు. మీకు బంధువు మిత్రులతో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ బంధువు మిత్రులతో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చి మనశ్శాంతి లేకోకుండా ఆందోళన అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగంలో చూసుకుంటే నల్లటి వస్త్రములు కానీ మీరు ఎక్కువగా ధరించకూడదు. ఎందువల్లంటే ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి యోగము, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు మీ జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యంగా ఏమిటంటే మనకి ఏది చేయాలన్నా కూడా దైవ అనుగ్రహం ఉండాలి. దైవ అనుగ్రహం లేనిది మనం ఏ పని చేయలేము. ఆ దైవ అనుగ్రహం మనకి ఉండాలి అంటే మీరు చేయాల్సింది మేనుగా శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని మీరు పూజించాలి. దాంతోపాటు శ్రీ వారాహిని మాతని మీరు తప్పకుండా పూజించాలి. ఆ వారాహిని మాత మీరు రాత్రి టయాలలో ఆమెను పూజించి ఆ అమ్మవారిని మీరు ఇంట్లో నిలుపుకునేట్టుగైతే మీకు మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాల్లో మీకు 100% విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది మేము జాతక చక్రం వేసి చూసి అన్ని విషయాలు మీకు చెప్పగలుగుతాము. ఏ సందేహం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య అయినా కూడా మేము దానికి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.